పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూస్తారో చెప్పక్కర్లేదు. అది పండుగ రోజనే చెప్పాలి. మొత్తానికి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ పూర్తి బిజీ అయిపోయారు. సెట్స్ మీద ఉన్న సినిమాలు మాత్రమే చేస్తూ ఉన్నారు. కొత్తగా సినిమాలు ఏమీ చేయడం లేదు ఆయన. అయితే హరిహర వీరమల్లు సినిమా ఎంతో కాలంగా షూటింగ్ జరుపుకోకుండా ఉంది. మొత్తానికి షూటింగ్ని వేగంగా పూర్తి చేసి జూలై 24న థియేటర్లో అయితే ఈ సినిమాని తీసుకువచ్చారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి విపరీతంగా ఆకట్టుకుంది ఈ సినిమా. మొత్తానికి మూడో వారం అయితే ఈ సినిమా మంచి వసూళ్లు అయితే తీసుకువస్తోంది. 19వ రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ సినిమాని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మించారు. ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు నిర్మాణంలో. అద్భుతంగా చేశారు ఈ సినిమాని. ఈ సినిమాకి గ్రాండ్గా అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని తీసుకువచ్చారు. అయితే యావరేజ్ స్టాక్నే కొన్ని చోట్ల సంపాదించుకుంది. విఎఫ్ఎక్స్ వర్క్స్పై విమర్శలు కూడా వచ్చాయి. అయితే కొన్ని సీన్లు తొలగించి సినిమాని చివరికి విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు కొల్లగొట్టిన మూవీగా నిలిచింది. వీరమల్లు బెనిఫిట్ షోలు అయితే 12 కోట్ల రూపాయల నెట్ వసూళ్లు వచ్చాయి. మొదటి రోజు 50 కోట్ల కలెక్షన్ తీసుకొచ్చింది. రెండో రోజు 30 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 16 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 12 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు ఈ సినిమాకి 8 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు 5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 5 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 3 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. 10వ రోజు 2.5 కోట్ల రూపాయలు, 11వ రోజు 2 కోట్ల రూపాయలు, 13వ రోజు కోటిన్నర, 14వ రోజు కోటి రూపాయలు, 15వ రోజు 90 లక్షలు, 16వ రోజు 87 లక్షల రూపాయలు, 17వ రోజు ఈ సినిమాకి 70 లక్షలు, 18వ రోజు 62 లక్షలు, 19వ రోజు 57 లక్షల మేర ఈ సినిమాకి కలెక్షన్స్ వచ్చాయి. ఇక వార్ 2 అదేవిధంగా కూలీ ఈ రెండు సినిమాలు కూడా రిలీజ్కు సిద్ధమవుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రీమియర్స్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే కూడా చేస్తూ ఉన్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఒక రేంజ్లో జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి మరో 2 రోజుల పాటు వీరమల్లు సినిమా థియేటర్ ఆక్యుపెన్సీ ఉండే అవకాశం కనిపిస్తోంది. 94 నుంచి 95% కూలీ అదేవిధంగా వార్ 2 ఈ రెండు చిత్రాలు కూడా థియేటర్లు పంచుకునే అవకాశం కనిపిస్తోంది. 3 వారాలకు సంబంధించి ఫైనల్గా హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి కలెక్షన్ రిపోర్ట్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి అభిమానులకైతే మరో 2 రోజులు మాత్రమే ఈ సినిమా థియేటర్లో చూసే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.